Welcome to my channel. ఇదిగోండి, ఇంకా జపాలి అయితే వచ్చాము. జపాలి చూసుకున్నాక మళ్ళీ కిందకి వెళ్ళిపోవాలి. వెంగమాంబ ఆశ్రమానికి వెళ్ళి జపాలి వచ్చేసాము. ఇక్కడి నుంచి అయితే మళ్ళీ మాకు లక్కీ డిప్ అయితే వేయటానికి వెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ముందు రోజు వేసిన లక్కీ డిప్లో మాకు ఎవరికీ రాలేదు. సుప్రభాత సేవ వేసాము. ఒక్క అక్కకి, పద్మక్కకి అయితే వచ్చిందనమాట. తనైతే తెల్లారుజామున సుప్రభాత సేవకైతే వెళ్ళింది. సరే వచ్చింది కదా అని ఇంకో రోజు కూడా వచ్చాము. ఆ రోజు కూడా లక్కీ డిప్లో తోమాల సేవ, సుప్రభాత సేవ వేసుకుందామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం. ముందే వచ్చేసాం కాబట్టి ఇంకా గేట్లు అయితే తీయలేదు. మార్నింగ్ జపాలి చూసుకొని ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం అయిందనమాట. ఇంక ఇక్కడ లక్కీ డిప్ వేసేసి అయితే రూమ్కి వెళ్ళిపోతాం. క్యూలో కూర్చున్నామనే కానీ ఎక్కడ బోర్ కొట్టలేదనమాట. సరదా సరదాగా ఎక్కడున్నా సందడి సందడిగా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇదిగోండి, అందరం క్యూలో కూర్చున్నామా, అక్కడ అంతా మాట్లాడుకుంటా భలే ఎంజాయ్ చేసాం. మామిడికాయలు అవి వస్తే కొనుక్కొని కూడా తిన్నామన్నమాట. తిని అందరం అయితే ఇదిగో నవ్వుకొని జోక్స్ వేసుకుంటున్నాం. ఈ లోపు అయితే గేట్లు తీశారు. ఇంకా లోపలికి వెళ్ళి క్యూలో నుంచొని లక్కీ డిప్ అయితే వేసేసాం. నేను మళ్ళీ సుప్రభాతానికి వేసానండి. ఇద్దరం కలిపి ఒకే నెంబర్ మీద వేసుకోవచ్చు, రెండు ఆధార్ కార్డులు పెట్టేసి. అలా అమ్మది నాదైతే వేసుకున్నాము. ఇంకా వేసాక బయలుదేరి రూమ్కి అయితే వెళ్ళిపోయాము. రూమ్కి వెళ్ళి కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే బయలుదేరామన్నమాట టెంపుల్ దగ్గరికి. మేము రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి బాగా మబ్బులు పట్టేసినాయి, వర్షం వచ్చేలా ఉందన్నమాట. ఇంకా 6కి అయితే మా అందరికి మెసేజ్ వచ్చింది. మా అందరికీ కూడా ఎవరికి సుప్రభాతం రాలేదు. అర్చనకైతే ముందు రోజు పద్మక్కకు వచ్చిందని చెప్పా కదా, అక్క వాళ్ళ అమ్మాయి తను అర్చన, తనకి తోమాల సేవ వచ్చింది లక్కీ డిప్పులో. 2 రోజులు వేస్తే ఒక రోజు అక్కకు వచ్చింది, తర్వాత రోజు వాళ్ళ అమ్మాయికి వచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. గ్రూప్గా వెళ్ళాం కదా, ఎవరికి వచ్చినా ఆనందమే. ఇప్పుడైతే మేము గుడి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళి కింద రూమ్ దగ్గరికి వచ్చేసరికి బొట్లు పెడుతున్నారు. ఇలా అయితే అమ్మాను అక్క బొట్టు పెట్టించేసుకున్నారు. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. వరాహస్వామి టెంపుల్కి ఫస్ట్ వెళ్ళామన్నమాట. మేము ఇక్కడికి వచ్చేసరికి చూడండి మబ్బులు ఎలా పట్టేసినాయి, బాగా పెద్ద వర్షం వచ్చేలా ఉంది. వాతావరణం అయితే చాలా బాగుందన్నమాట. అక్కడ టెంపుల్ దగ్గర అన్ని ఫోటోలు వీడియోలు తీసుకుందామని బాగా రెడీ అయ్యి అయితే వెళ్ళాము. పెద్ద వాన వచ్చేసింది. వాన తగ్గేదాకా ఉండి వరాహస్వామిని దర్శనం చేసుకొని అవన్నీ కూడా ఫోటోలు దిగి అక్కడ కొద్దిసేపు ఉండి ప్రసాదాలన్నీ కొనుక్కొని బయలుదేరుతాం అనమాట. సాయంత్రం 6కి స్వామివారికి నైవేద్యం పెడతారు కదండి, ఆ దోశలు అయితే అమ్ముతారు అక్కడ. అవి అయితే కొనుక్కోవాలి, చాలా బాగుంటాయి. ఇంకా అక్కడ ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకొని ఇంకా అక్కడైతే ప్రసాదాలు తీసుకురావడానికి అక్క వెళ్తానంటుంది. ఎక్స్ట్రా లడ్లు కొనుక్కోవాలన్నా కానీ మేము వెళ్ళినప్పుడైతే ఇవ్వలేదండి. అందుకని చెప్పేసి ఓన్లీ దోశల వరకే తీసుకొచ్చింది అక్క. మేమైతే ఇలా ఫోటోలు వీడియోలు తీసుకొని ఒక పక్కన అయితే కూర్చున్నాము. అక్కడ కొబ్బరికాయలు కొట్టే దగ్గరికి వెళ్ళి కూర్చున్నాము. అక్క ప్రసాదాలు తేవటానికి అయితే వెళ్తుంది. ఇంకా అక్క వచ్చేదాకా ఇక్కడే కూర్చున్నాం అనమాట. అక్కడ తిరుపతిలో ఆ వెంకటేశ్వర స్వామి నామాలు చదువుతూ ఉన్నారు, చాలా బాగుంది.
ఇంకా పైకెక్కి దీపారాజన అక్కడ దీపం వెలిగించుకొని అక్కడ స్వామివారికి దండం పెట్టుకొని, ఇంకా అక్కడ షాపింగ్ మాల్స్ ఉన్నాయి కదండి. సుమా అయితే వాళ్ళ పిల్లలకి బొమ్మలు తీసుకోవాలని చెప్పింది. ఇంకా అక్కడ దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ఇటు వచ్చేసి ఇదిగోండి షాపింగ్ మాల్ ఇదంతా కూడా. ఇంకా బొమ్మలు అయితే చూస్తుందన్నమాట. వాళ్ళ పిల్లలకి వీడియో కాల్ చేసి వాళ్ళకి నచ్చిన బొమ్మలే కొనాలంట. సరే మేమైతే ఇంకా అక్కడ మెట్ల మీద కూర్చున్నాము, తను షాపింగ్ చేస్తుందని చెప్పి. ఇంక ఈ షాపింగ్ అంతా అయిపోయాక రూమ్కి అయితే వెళ్ళిపోతాం మేము. అక్కడ నేను కూడా ఒక జత గాజులు అయితే కొనుక్కున్నానండి. ఊరికే అలా అసలు కొనాలని అనుకోలేదు, అలా వెళ్ళాను, బాగున్నాయి, ఇంకా కొనేసుకొని ఎమ్మటే వేసేసుకున్నాను అక్కడే. ఎమ్మటే ఇంకా రూమ్కి అయితే బయలుదేరిపోతామండి. ఇప్పుడు ఇంకా రూమ్కి వచ్చేసాక తెల్లారి మేము వెళ్ళిపోతాం. ఇంకా తిరుపతి నుంచి గుంటూరు వచ్చేస్తాం. 3 రోజులు తిరుపతి ప్రయాణం సూపర్ ఉందండి. ఇంక ఇప్పుడైతే రిటర్న్ అవుతున్నా అనమాట ట్రైన్ దగ్గరికి. ఇంకా రూమ్ కిందే వెహికల్ మాట్లాడేసింది అక్క. ఇంకా కింద కొండకు వెళ్ళటానికి అయితే రెడీ అయిపోయాం. ఇంకా వెహికల్ ఎక్కామో లేదో గోవింద నామాలతో స్టార్ట్ చేసామండి. గోవింద నామాలు చెప్పుకుంటూ కొండ దిగుతూ చూసుకుంటూ వస్తున్నాం. మేము ఎప్పుడు తిరుపతి వెళ్ళినా కానీ ఇన్ని రోజులైతే ఉండలేదండి. ఈసారి ఎక్కువ రోజులైతే ఉన్నాం అనమాట. ఒకరోజు దర్శనం చూసుకొని అమ్మటే రిటర్న్ అయ్యేవాళ్ళం. ఈసారి మాత్రం 3 డేస్ కొండపైన ఉన్నాము. మనం ఉండాలంటే ఉండలేమండి కొండపైన. ఆ వెంకటేశ్వర స్వామి అలా ఉంచుకున్నాడు అనిపించింది. నిజంగా చాలా ఆనందం అనిపించింది. ఇంకా ఈ దారంతా కూడా పైకి కొండపైకి ఎక్కే దారంట. అందరూ చూడండి ఎక్కుతున్నారు పైకి కొండపైకి. ఇక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహం వస్తుందంట. స్లోగా తీసుకెళ్ళమన్నాము. దిగటానికి మాకు ట్రైన్ టైం అయిపోతుంది. ట్రైన్ టైం అయిపోతుందని హడావుడిగా మేము దిగలేదండి. అక్కడ ఆంజనేయ స్వామిని వెహికల్లోనే చూసి దండం పెట్టుకుని బయలుదేరిపోయాం. మేము ఏమి తినలేదండి. అక్కడ మళ్ళీ అన్నం కూడా పార్సిల్ తీసుకోవాలి తిరుపతిలో, కింద తిరుపతిలో. అందుకని టైం కూడా సరిపోలేదు. ఇంకా లంచ్ అయితే తీసుకొని మమ్మల్ని స్టేషన్ దగ్గర దించుతా అన్నాడు డ్రైవర్ గారు. ఇక్కడ స్వామివారి రూపం చూడండి, గద్ద రూపంలో ఉంటదంట గరుత్మంతుడు. ఆయన రెక్కలు, ఆ కొండంతా కూడా ఆయన రెక్కలు అనమాట. ఇంక ఇలా అయితే ఇవన్నీ చూసుకొని ఇంకా స్టేషన్ దగ్గర అయితే మాకు లంచ్ ఇప్పించి దింపేశారు. ఇక 3 రోజులు తిరుపతి ప్రయాణం అయితే చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. సూపర్ అంటే సూపర్ అనుగ్రహం ఇచ్చారు వెంకటేశ్వర స్వామి. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. మా తిరుపతి ప్రయాణం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.